కన్యారాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. మరొక ఇరవై నాలుగు గంటల్లోనే వీరి జీవితంలో పెను మార్పులు, అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతూ ఉంది. అసలు కన్యారాశి వారి జీవితంలో మరొక ఇరవై నాలుగు గంటల్లోనే ఏ విధంగా మార్పులు రాబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా కన్యా రాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యా రాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు ఉంటుంది. వెడల్పైనటువంటి భుజాలు కూడా ఉంటాయి. వీళ్ళు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు దేనిని అంత సులభముగా విడిచిపెట్టారు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. ఈ అలవాటును వీరికి జన్మత వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఈ రాశివారి కుటుంబ అవసరాలకు ఎప్పుడు కూడా పెద్ద పీట అనేది వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచనలు చేస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. ఇలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత ఆ పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసే వరకు కూడా విడిచిపెట్టారు. అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో పూర్తి చేస్తారు. కన్యా రాశి వారికి ఈ సమయంలో అంటే మరొక ఇరవై నాలుగు గంటల్లోనే వీరి జీవితంలో వచ్చే మార్పులు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా రాశి వారికి సమయంలో వీరు అనుకున్నటువంటి, కోరుకున్నటువంటి, కలలు కన్నటువంటి జీవితాన్ని అయితే చూడబోతూ ఉన్నారండి. ముఖ్యంగా చెప్పుకోవడం చెప్పుకోవాలి అంటే కన్యా రాశి వారికి ఈ సమయంలో వీరు కావలసినవన్నీ కూడా వీళ్ళ వీరి కాళ్ళ దగ్గరికి వచ్చి చేరతాయి.
మానసిక ప్రశాంతత కనిపిస్తుంది. ప్రారంభించిన పనిలో ఆత్మీయుల సహకారం కూడా అందనుంది. బంధువుల వలన మేలు జరుగుతుంది. ఆధ్యాత్మిక విషయాల్లో చురుకుగా పాల్గొంటారు. చంద్రశేఖర అష్టకం చదవడం శుభప్రదం. అనుకున్నది సాధిస్తారు. మనోబలంతో పనిచేస్తే విజయాలు వరిస్తాయి. ప్రతిభతో విజయాలను కూడా అందుకుంటారు. అదృష్టం వరిస్తుందనే చెప్పాలి. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయుల సలహాల కారణంగా వీరికి మంచి జరుగుతుంది. బంధుమిత్రులతో చాలా ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ఒక్క శుభవార్త మీకు ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్న చిన్న సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. గృహ వాహన యోగాలు ఉన్నాయి. తగ్గిన వారి సహకారంతో మేలైన ఫలితాలను పొందుతారు. ఇష్టదైవ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను అయితే ఇవ్వబోతోందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అస్సలు కన్యా రాశి వారికి వీరి జీవితంలో రాబోయే మార్పులు వీరికి ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏమిటో కూడా మనం తెలుసుకుందాం. ఈ సమయంలో ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అనేవి ఏర్పడబోతూ ఉన్నాయి. ప్రథమార్థం మీకైతే మంచిగా ఉంటుంది. ద్వితీయార్థంలో వృత్తిలో మరియు కుటుంబ విషయాల్లో కొంచెం ఒత్తిడి కనిపిస్తుంది. ఈ నెల ప్రథమార్థంలో వృత్తిలో అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ సహోద్యోగుల కారణంగా వృత్తిలో అభివృద్ధి సాధ్యపడుతుంది. మీరు చేపట్టిన పనులలో వారి యొక్క సహకారం కూడా ఉండడం చేత మీరు మీ యొక్క ఉద్యోగాన్ని ఇబ్బందులు లేకుండా చేయగలుగుతారు. అయితే ద్వితీయార్థంలో వృత్తిపరంగా కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా మీరు చేపట్టిన పనులు ఆటంకాలు ఏర్పడడం మరియు మీ యొక్క అభివృద్ధిని ఓర్చక కొంతమంది మీ కార్యాలయంలో మీ గురించి చెడుగా ప్రచారం చేయడం కారణంగా మీపై అధికారుల దృష్టిలో మీరు తక్కువ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సమయంలో మీరు ఇతరులతో గొడవలకు దిగకుండా మీ యొక్క బాధ్యతలను సక్రమంగా నిర్వహించడం మంచిది. గతంలో లాగా ఈ సమయంలో మీ పనికి సంబంధించి ఎవ్వరూ కూడా మీకు మద్దతు అయితే అందించలేరు. ఈ సమయంలో మీ వృత్తిలో మార్పు రావడం కానీ, మీరు పనిచేసే ప్రదేశంలో మార్పు రావడం కానీ జరుగుతుంది. ఈ నెలలో మీరు ప్రయాణాలు చాలా తక్కువగా ఉంటాయి. చేసిన పనుల నుండి కూడా ఆశించిన ఫలితాలు అయితే వచ్చే సూచనలు అయితే లేవు. ఆరోగ్యపరంగా అయితే బాగుంటుందని చెప్పాలి. ఆరోగ్య సమస్యల నుండి మీరు మరింత మెరుగ్గా కోలుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఆరోగ్యంలో ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా ఈ సమయంలో మీరు మెరుగ్గా కోలుకుంటారు. అంతేకాకుండా దీర్ఘకాలిక రుగ్మతలు, జీర్ణనాళంలో వాయు సంబంధిత సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వాటి సమస్యలతో బాధపడే వారికి కూడా ఈ సమయంలో మంచి ఉపశమనం అనేది లభిస్తుంది. ఆహారం తీసుకోవడం వలన శరీరానికి మంచి పోషణ కూడా అందనుంది. ఆర్థికంగా మీ సంపాదనలో పెరుగుదల అయితే ఈ సమయంలో కనిపిస్తూ ఉంది. మీరు పెట్టుబడుల కోసం ప్రణాళికలు వేస్తున్నట్లయితే కనుక ఈ నెల మొదటి రెండు వారాల్లో కూడా మీరు చేయవచ్చు. ఈ నెల రెండవ భాగంలో ఖర్చులు అధికంగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి.
మీ జీవిత భాగస్వామి విషయంలో కానీ ఈ నెలలో మీరు డబ్బు ఖర్చు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా వివాహాది శుభకార్యాల్లో పాల్గొనడం లేదా జరిపించడం వలన కూడా ఈ నెల ఖర్చులు ఉండే అవకాశం ఉంటుంది. ఈ నెల కుటుంబ జీవితం అనేది కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి. మీ జీవిత భాగస్వామికి మంచి ఆదాయం లేదా కొంత ఆర్థిక లాభాలు కూడా ఉంటాయి. ఈ మాసంలో మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొనే అవకాశం కనిపిస్తుంది. ద్వితీయార్థంలో మీ తోబుట్టువుల వలన కానీ బంధువుల వలన కానీ అనుకోని లాభాలు ఉండే అవకాశాలు కూడా కలవు. వ్యాపారంలో ఉన్న వారికి సమయం మిశ్రమ ఫలితాన్ని అయితే అందిస్తుందనే చెప్పాలి. కన్యా రాశి వారికి ఈ సమయంలో వారి జీవితంలో చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు, వీరి గుణగణాలు ఏమిటో కూడా ముఖ్యంగా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా రాశి వారికి వ్యక్తిగత వ్యక్తిత్వం అసామాన్యం, దూరదృష్టి కలవారుగా ఉంటారు. నిబద్ధత, నమ్రతతో కూడిన వారుగాను ఉంటారు. ఎటువంటి కార్యాన్ని అయినా సరే సాధించుకునే సామర్థ్యం వీరు కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన వారి యొక్క ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. అయితే కొన్నిసార్లు పరిస్థితి ప్రతికూలించి ఆరోగ్య సమస్యలు తల ఎత్తుతాయి. వాటిలో ముఖ్యంగా ఉదర చర్మ సంబంధిత తదితర అనారోగ్య సమస్యలు ఇబ్బందులు పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఐదు మరియు ఆరు. కన్యా రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక బుధవారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. దానితో పాటు శుక్రవారం కూడా అదృష్ట రోజే. అయితే మంగళవారం మాత్రం అశుభ దినం. ఎల్లప్పుడూ మీతో ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకెళ్ళండి. మీరు మీ జేబులో లేదా పర్సులో ఆకుపచ్చ రంగు రుమాలు పెట్టుకోవచ్చు. ఇది మీకు అదృష్ట బలాన్ని కూడా పెంచుతుంది. మీరు బుధవారం రోజులో ఉపవాసం పాటించడానికి ప్రయత్నించండి. మీరు అల్పాహారం మరియు భోజనం కోసం ఆహార ధాన్యాలతో తయారు చేసిన మాత్రం తినకూడదు. కాకపోతే మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు పండ్లు తినవచ్చు. పండ్ల రసాలు, పానీయాలు, స్మూతీస్, కాఫీ మొదలగునవి త్రాగవచ్చు. సాయంత్రం వరకు ఉపవాసం పాటించి రాత్రిపూట మీకు నచ్చిన పలహారం దేనినైనా సరే తీసుకోవచ్చు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.